తెచ్చి మంగళ
ప్రదముగా పొంగుచు
ఈ వేళ అభిషేకములు సాయరే సద్గురునికి అభి చూడుతూ చూడు మనసున లోకమందున చూడగా లోకవాసన విడిచి కనుగవ లోకమందున చూడగా ఏకమనచును బ్రహ్మతేజము ఏకరీతి నిలుచుగా అనుదినంభో పూర్ణతరమని ఆవహించుచు నిలువవే ఆనందధామమనచు ఆసమాన్యములియవే అనుసరించు సత్యమునకు అర్ఘపాద్యములియ్యవే అనుభవందే సిద్ధమనచును ఆసనంబునుచవే స్వామి నిర్మల రూపములకు స్నానములు చేయించ బ్రహ్మసూత్రములియ్యవే సోమకాంతులు మనులు చెక్కిన సొమ్ములను ధరించవే బిందునాద కలలు మూడు విభూతి రేఖలు దిద్దవే వందనంబున గంధమేచే వనరు లక్షంతలు జల్లవే చందన గురు పరిమళములు చెలిగమేనిపై బుయ్యవే అందమనచును గంధమాదే వనరు లక్షంతలు జల్లవే పొందుగా శ్రీ తులసి బిల్వం పొసగు శిరమునుచవే కుందర వదనును గురునిశికను కుసుగమాలిక జుట్టరే మందకమనరు మల్లె పువ్వుల మాలికల మెడలయ్యవే సందేహించక గురునిపై శివాయ మంగళం మా మంగళం మకార మంగళం మహాదేవదయా సింధు ఈశ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామా శివాయ మంగళం శ్రీమంగళం శ్రీకార మంగళం సిద్ధబుద్ధ ముక్తరూప ఆత్మమంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామా శివాయ మంగళం వామంగళం వమా శివాయ మంగళం యా మంగళం యకార మంగళం యదాతర్థ పరిజ్ఞాన వేద్య మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామా శివాయ మంగళం ఓం నామా శివ.